నమస్కారం, welcome to జనం కోసం జర్నలిజం న్యూస్.
ఇందిరా మహిళా శక్తి సభ ఏర్పాట్లని పరిశీలించిన మంత్రులు శ్రీ దుద్దిళ్ల శ్రీధర్ బాబు గారు, శ్రీమతి కొండ సురేఖ గారు, ప్రభుత్వ ప్రధాన సలహాదారు శ్రీ వెం నరేందర్ రెడ్డి, ఎమ్మెల్యేలు శ్రీ నాయిని రాజేందర్ రెడ్డి, కేఆర్ నాగరాజు, వడ్లూరి లక్ష్మణ్, వరంగల్ జిల్లా కాంగ్రెస్ అధ్యక్షురాలు శ్రీమతి వెరబెల్లి స్వప్న గారు, కూడా చైర్మన్ ఇనగాల వెంకట్రామరెడ్డి. అనంతరం స్థానికంగా ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో ఎమ్మెల్యే మాట్లాడుతూ వరంగల్ ప్రజలకి గత ఎన్నికల్లో ఇచ్చిన ప్రతి హామీ నెరవేర్చుతూ చరిత్రలో కని విని ఎరుగని రీతిలో అభివృద్ధి నిధుల్ని కేటాయించి రేపు వరంగల్ జిల్లాలకు విచ్చేస్తున్న ముఖ్యమంత్రి శ్రీ రేవంత్ రెడ్డి గారికి సాదర స్వాగతం పలుకుతూ వరంగల్ జిల్లా ప్రజల పక్షాన ప్రత్యేకంగా ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం. ఇందిరా మహిళా శక్తి సభకి ముఖ్యమంత్రి రాకని మనందరం స్వాగతించాలని, మహిళలు పెద్ద ఎత్తున తరలి రావాలని పిలుపునిచ్చారు.